హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మే నిండు నూరేళ్ల సీరం సీరియల్లో బాగి అమరేంద్రకి చెప్పి ఎలాగైనా ఒప్పించాలని చెప్పి పిల్లలతో కలిపి ప్రాక్టీస్ చేస్తుంది. ఇదంతా చూసిన చిత్ర వెళ్ళి మనోహరికి చెప్తుంది, ఆ బాగి కపిల్ కాంటెస్ట్లోని పోటీ చేసి యాభై లక్షలు ప్రైజ్ మనీ తీసుకొని అనాథాశ్రమంకి ఇవ్వాలనుకుంటుంది అని చెప్పి. అప్పుడు మనోహరి అంటుంది, వాళ్ళిద్దరూ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసేలా చేసి మనం ఆ టైంలోని అంజలిని కిడ్నాప్ చేసి అదంతా కలిపి బాగీ వల్లనే జరిగిందని చెప్పి చేస్తే బాగీ అమరేంద్ర ఇద్దరు కలిపి విడిపోతారని చెప్పి కొత్త ప్లాన్ వేస్తుంది మనోహరి. దానికి సరేనంటుంది చిత్ర. చిత్రతోని నువ్వు వినోద్ కూడా పార్టిసిపేట్ చేయండి, వాళ్ళిద్దరూ గెలవకుండా నేను చూస్తాను, మీరే గెలిచేలా చేసి ఆ డబ్బులు మీకు ఇప్పిస్తాను అని చెప్పి అంటుంది. దానికి చిత్రాని నా తెలివితేటలతో నేను గెలుస్తానంటే నీకు అంత సీన్ లేదు, నేను అంతా మేనేజ్ చేసి నేను గెలిపిస్తాను అని చెప్పి అంటుంది. ఇక్కడ చూస్తే బాగి పిల్లలతోని ప్రాక్టీస్ చేసి ఆఖరికి అంజలి చెప్పిన విధంగా అమరేంద్రకి చెప్పడానికి రెడీ అవుతుంది. అందరూ కలిపి భోజనాల టేబుల్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు పిల్లలందరినీ ఏంటి ఇంతసేపు మీరు ఏం చేస్తున్నారని అడుగుతారు. లేదు మేము ప్రాక్టీస్ చేస్తున్నామని చెప్పి అంటారు. తర్వాత బాగి అమరేంద్ర కలిపి బెడ్రూమ్లో పడుకోవడానికి వెళ్తారు. అమరేంద్ర ఏదో పేపర్స్ చదువుతూ ఉంటే బాగి అక్కడికి వచ్చి చెప్పాలని ట్రై చేస్తుంది ఆ పేపర్స్తోని. ఇలాగా కపుల్ కాంటెస్ట్లో మనం గెలిస్తే యాభై లక్షలు ఇస్తారు, ఆ యాభై లక్షలని మనం తీసుకొని అనాథాశ్రమ పిల్లలకి ఇంకెప్పటికీ తినడానికి మిగతా అవసరాలకి కష్టం కలగకుండా చూద్దాం అని చెప్పి అంటుంది. దానికి ఓకే అని చెప్పి అమరేంద్ర అంటాడు. తర్వాత ఇద్దరు కలిపి కాంటెస్ట్లోని పార్టిసిపేట్ చేసి ఆ యాభై లక్షల ప్రైజ్ మనీని గెలుస్తారు. అవి తీసుకుని వెళ్ళి అమరేంద్ర బాగి అనాథాశ్రమానికి ఇస్తారు. ఇదంతా చూస్తున్న అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వాళ్ళ చెల్లి చేసిన సాయానికి.